ప్రస్తుతం మనం విశాఖపట్నంలో ఉన్న గాంధీ స్టాచ్యూ ఏదైతే ఉందో మరి ఎప్పుడు కూడా ధర్నాలతో మరి అలికిడిగా ఉండే ప్రాంతంలో ఈరోజు ప్రత్యేకంగా జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్లు ఎవరైతే ఉన్నారో మరలా మరి వాళ్ళ విధులు పక్కన పెట్టి నిరసనకు దిగారు. అసలు కారణాలు ఏంటి, నిరసనకు దిగడానికి కారణాలు ఏంటి? ఎవరికైనా ఒకవేళ కష్టం వస్తే నిరసన దిగుతారు, బాధ వస్తే నిరసన దిగుతారు. అలాంటిది ఈరోజు మరి ఈ ఇంతమంది కార్మికులు ఈరోజు రోడ్డు ఎక్కారంటే వెనుకున్న పరిస్థితులు అంటే గత ప్రభుత్వం ఏదైతే ఉందో వైసీపీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అనేకమైన ఇబ్బందులు ఇరకాటాలు ఉన్నప్పుడు మన నానా రకాలుగా ఇబ్బందులు పడినప్పుడు అనేక మార్లు మరి ఇదే రోడ్డును ఎక్కి ఇదే ఇదే ప్లేస్లో మరి మరి ఊరేగింపులు ధర్నాలు చేసిన విద్యతో మరి ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఈరోజు మరి జీవీఎంసీ పది అడుగుల నుంచి ఒక వంద అడుగులు ముందుకేసిందని చెప్పాలి. కారణం ఏంటంటే మరి ఇదిగో భిక్షాటన చేసుకుంటున్న మరి హిజ్రాలను కూడా గుర్తు చేసి ఈరోజు గుర్తించి ఒక ప్రథమైన ఉద్యోగాలు ఇచ్చారు. అయితే ఉద్యోగాలు ఇచ్చారైతే సరిగాని మరి ఉద్యోగాలకు తగినట్టు జీతం ఇస్తున్నారా లేదా, అసలు ఆ యొక్క జీతానికి తగ్గ పనితనం వాళ్ళకు ఉంటుందా లేదా తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. మనతో పాటు వారు ఉన్నారు. అమ్మ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది? అసలు మీరు మీకు మంచి ఉద్యోగాలు ఇచ్చారు, రెండోది మీకు ఉన్నతమైన పదవుల్లో కూడా ఇచ్చారు. ఒకప్పుడు భిక్షాటన చేసుకున్న మిమ్మల్ని ఈరోజు గవర్నమెంట్ అంటే అండర్టేకింగ్లో అంటే ప్రైవేట్ పరంగా ఇచ్చినా సరే జీవీఎంసీలో ఒక గుర్తింపు వచ్చే ఉద్యోగాలు ఇచ్చారు. దీన్ని ఎలా చూడొచ్చు?
చా మేమైతే మనసులో మాతో పాటు మా టీం అందరూ కూడా బాగా పనిచేస్తామని చెప్తున్నారు. అన్నీ బాగానే ఉన్నాయి సార్ ప్రస్తుతానికి. మాకు టైంకి శాలరీలు పడట్లేదు సార్. దానితో ఏమంచి మళ్ళీ పోస్టింగ్ కూడా ఇస్తా అన్నారు. హౌసింగ్ అది కూడా ఇప్పుడు వచ్చి టూ టూ మంత్స్లో అన్నారు.
తర్వాత మాకి ట్రై.
ఇప్పుడు సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ కూడా అయిపోయింది సార్. త్రీ మంత్స్ శాలరీస్ కూడా పడలేదు. మా గురించి ఆలోచించి గవర్నమెంట్ ఆలోచించి మా గురించి ఒక కోట కోటా కింద మాకు ఒక అవకాశం ఇస్తారని మేము కోరుకుంటున్నాం సార్.
రైట్ అండి. అంటే ఒకప్పుడు అంటే ఏదైతే టీఎస్ పాయింట్లు ఉందో అలాగే బస్ స్టాప్ పాయింట్లు ఉన్నాయో అంటే సిగ్నల్ పాయింట్ల దగ్గర అంటే భిక్షాటనలు అలాగే ఎక్కడైనా ప్రోగ్రాలు అయినా కథా కార్యక్రమాలు అయినా వెళ్ళేవారు. కానీ ఇప్పుడు ఆ ఆ వృత్తి నుండి బయటకు వచ్చి ఒక ఉన్నతమైన ఉద్యోగం కోరు దీన్ని ఎలా చూడొచ్చు అండి? ఎలా ఉంది మీకు?
నాకు ఇప్పుడు చేసిన ఉద్యోగంలో ఎన్ని మంది ఆగి బండి ఆగి సెల్యూట్ చెప్పి కంగ్రాట్స్ మీలాంటి వాళ్ళు కూడా పని చేస్తారని ప్రతి ఒక్కరు ఆగి ఆగి మాట్లాడి మాకు గౌరవం వస్తుంది సార్. ఒక పర్సన్ కారు అతను కూడా ఆగి కంగ్రాచులేషన్ అమ్మా, ఇలాంటి మీరు చేస్తారని ఓ గుర్తించలేదు మేము, చేస్తారంటే చాలా మంచిదమ్మా, మీకు స్థానం కల్పించినందుకు చాలా చాలా thanks అమ్మని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు సార్. మాకు
మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు ప్రధానమైన డిమాండ్ అంటే దేని కొరకు ఈ ధర్నా చేస్తారు?
మాకు టైంకి శాలరీ ఇచ్చినట్టయితే ఇంటి అద్దెలు కట్టుకోవాలి, ఇంట్లో బోల్డు పనులు అన్నీ ఆపుకున్నాం. రెండు నెలలు మూడు నెలలకైతే మళ్ళీ మా అదే స్థితికి మళ్ళీ అవుట్ సైడ్కి వెళ్ళాలి. ఏదో నమ్ముకొని వచ్చాం కాబట్టి మాకు టైంకి శాలరీలు పడాలి, మాకు పోస్టింగ్స్ ఆ పోస్టింగ్ కూడా ఇస్తారని మేము గౌరవంగా అడుగుతున్నాం సార్. అంతే.
నా పేరు చందు అండి. అక్కీపల్లి నుండి ఫోన్ చేస్తాను.
ఏం చేస్తారు పోస్ట్ జీవీఎంసీ?
జీవో సేపర్ పోస్ట్ చేస్తున్నానండి.
మీరు చెప్పండి, ఈ పోస్టింగ్లు అంటే మొన్న జగనన్న టైంలోనే ఇచ్చారమ్మా, ఇప్పుడు చంద్రన్న కాలంలో మీరు మీరు జాయిన్ అయ్యారా మీరు?
సార్, మేము జగనన్న టైంలోని మేము పోస్టులు పెట్టామండి. పెడితే అది అప్రూవల్ పెట్టారు. ట్రై అంటే ఎలక్షన్ మూమెంట్లో ఆపేశారు. నెట్లో కూడా పేర్లు వచ్చాయి, నంబర్లు వచ్చాయి. మీకు ఈ ఓట్ల ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీకు ఇస్తామని చెప్పారు. ఎలక్షన్ అయిపోయింది. ట్రైక్ టైంలోని పనులు చేయమని పిలిచారు. చేస్తున్నాం సార్. ఇప్పటి వరకు కొనసాగుతున్న పనులు చేస్తాం. మా పనులు మాత్రం మేము మానలేదు. మేము చేస్తామని ట్రైక్లోని ఒక ఇది పెట్టారు. అలాగే చేస్తున్నాం సార్. మాకు పదమూడు ఐదు ఇస్తున్నారు. అది నెల నెలకి కూడా ఇవ్వట్లేదు, రెండు నెలలకి మూడు నెలలకి ఇస్తున్నారు. తర్వాత వచ్చి మాకు ట్రైక్ టైంలో పనిచేసినందుకు సర్టిఫికెట్లు ఇస్తానన్నారు. ఆ సర్టిఫికెట్లు కూడా ఇవ్వలేదు. జాబు మీకు కన్ఫర్మ్గా మీకు జాబులు మీకు ఇస్తామమ్మా. మాకు ఒక కోట అనేది మాకు ఇచ్చారంటే మా కాళ్ళ మీద ఇంత మేము సిగ్గు విడిచి అన్నిటిని విడిచి భిక్షాటం అన్నీ విడిచి మేము ఈ పనులు చేస్తున్నామంటే చాలామంది అమ్మ మీరు పనులు చేస్తున్నారా, చాలా మంచి పని చేస్తున్నారమ్మా అని చాలా గౌరవిస్తున్నారు. మేము కూడా గౌరవంగా బతకాలని ఈ జిఎంసి పోస్టు మాకు ఇచ్చినందుకు, వాళ్ళు ఇచ్చినందుకు మేము చేస్తున్నాం, చాలా గౌరవపడుతున్నాం సార్.
అదే కొన్ని సందర్భాల్లో అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఈ పాయింట్లో ఏదైతే మరి అంటే జంక్షన్ పాయింట్లో జంక్షన్ పాయింట్లో అంటే డబ్బులు భిక్షం ఎత్తుకుంటున్నారని చెప్పి అబ్జెక్షన్లు కూడా పెట్టారు, ఇబ్బందులు కూడా పెట్టారు. అంటే అలాంటి ద్వారా అంటే దారిలో నుంచి ఈరోజు మంచి ఒక దారిలోకి వచ్చారనిపిస్తుంది. ఈ దారిలో మరి కష్టాలు కూడా ఉన్నాయంటున్నారు.
అవును
మరి కష్టాలు ఎలా గట్టెక్కాలనుకుంటున్నారు?
సార్, గవర్నమెంట్ మా గురించి, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మా గురించి చూసి మాకు మంచి అవకాశం ఇప్పిస్తే మేము చాలా సంతోషం పడతాం సార్.
మాతో పాటు ఒక పది మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
మాతో పాటు చాలామంది ఇంకా బయటికి చాలామంది ఈ అలవాట్లు మానేసి మాతో పాటు మేము కష్టపడినందుకు వాళ్ళు కూడా బయటకు వచ్చి కష్టపడాలనుకొని ప్రయ ప్రయత్నాలు చేస్తారు సార్.
రావడానికి ట్రై చేస్తున్నారు చాలా మంది.
మీ పేరు చెప్పండి.
నా పేరు మహాలక్ష్మి అండి.
చెప్పండి, అంటే మీకు ఈ ఉద్యోగం ఒకటి అంటే ఇవ్వడం ఒక మంచి పక్క పక్క ఆనందదాయకమే, కాకపోతే సరైన శాలరీ ఇవ్వట్లేదు అంటున్నారు, అంటే సమయానికి జీతం రావట్లేదు అంటున్నారు. మరి జీతం రాకపోతే కుటుంబాన్ని ఎలా పోషించాలి?
మరి జీతం రాకపోతే అండి మరి అలాగే మరి ఉన్న డబ్బులతో అలా తింటూ బతుకుతున్నాం. తర్వాత మాకు పోస్టులు ఇస్తాను అనుకొని చెప్పారు. అవి ఇంకెప్పుడు తీస్తారో తెలియట్లేదు. ఆ పోస్టుల కోసం మాట్లాడాం మొన్న వెళ్ళి, అమ్మ తీస్తామమ్మ అంటున్నారు కానీ మరి ఎప్పుడు తీస్తారో తెలియట్లేదు. అందుకనే ఇంక మేము కష్టపడి ఎలాగో ఒకలా కష్టపడాలా, బయటికి వెళ్ళి ఇంక భిక్షాటన అన్ని మానుకొని కష్టపడాలని పట్టుదల మీద కష్టపడుతున్నామండి. జీతాలు ఇవ్వకపోయినా అలాగే చేస్తున్నాం.
అంటే జీతాలు ఓపెన్ చేస్తే ఓ పక్క వెనక మళ్ళీ ఆ భిక్షాటనకి వెళ్ళారు కదా, మళ్ళీ ఆ భిక్షాటనకి వెళ్ళారు అలాగని చెప్పి ఇందులో మరి కష్టమైన సరే చేయడం కూడా కష్టమే. అలాంటప్పుడు ఇలాంటి సమయంలో మీరు ఎలాగంటే ఇంటిని ఎలా నెట్టుకొని వస్తారు?
మరి ఇంకా అప్పు చే- అప్పులు చేసి తింటున్నామండి. పలానా దగ్గర ఇది మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర అడుక్కొని అలా అప్పులు చేసుకొని తింటున్నాం అంతే.
మా జీతం పడాక వాళ్ళకి అమౌంట్ ఇస్తాం.
రైట్. అంటే మీకు ఏ విధమైన న్యాయం చేస్తే బాగుంటుంది?
మాకు ఒక పోస్టులు ఇచ్చి మాకు పది మందిలో పర్మనెంట్ పర్మనెంట్గా ఉంటే మాకు ఒక పొజిషన్లో ఉన్నట్టుగా మేము గుర్తించుకోకుంటున్నాం.
మీ పేరు చెప్పండి.
మంత్ర.
రైట్ వినోద్, పరిస్థితి అయితే ఇది. ఓ పక్క మరి హిజ్రాలు అయినప్పటికీ కూడా వాళ్ళు ఈరోజు మంచి ఉద్యోగం వచ్చింది, పర్వాలేదు, జీవీఎంసీలో గుర్తింపు ఉద్యోగం వచ్చిందని అనుకుంటున్నారు. కానీ మరి ఆయన అనుకున్నప్పటికీ కూడా సరైన మరి విధులు లేక, విధులకి మరి తగ్గట్టు జీతం లేక, మరి జీతభత్యాలు లేక, మరి ఓ పక్క మళ్ళీ వెనుకున్న ఆ భిక్షాటన ఏదైతే వదిలేసి వచ్చారో ఆ భిక్షాటనకు మళ్ళీ వెళ్ళలేక, ఇందులో ఈ యొక్క ఉద్యోగాలు చేయలేక మరి ఇటుకో ఇటుకి మధ్యన మరి సతమతం అయిపోతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా వారి జీతాలు ఏవైతే ఉన్నాయో మరి సకాలంలో జీతాలు ఇప్పించాలని, మరి సరైన వృత్తి కల్పించాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.